హాయ్ అండి, హలో నమస్తే, welcome to Amma Chethi Amrutham. వెజ్లో డిఫరెంట్గా ఏం బిర్యానీ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఇలా ఒక్కసారి నేను చెప్పినట్టు స్వీట్ కార్న్తో బిర్యానీ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక స్వీట్ కార్న్ తీసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, టొమాటో ముక్కలు, అలాగే స్వీట్ కార్న్ నుంచి గింజలు ఒలిచి ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత 2 గ్లాసుల బియ్యంను తీసుకుని శుభ్రంగా 2-3 టైమ్స్ కడిగి మళ్ళీ అందులో వాటర్ పోసి బియ్యంను నాననివ్వండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద కుక్కర్ గిన్నె పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఆయిల్లో బాగా వేయించండి. అందులో బాగా కలుపుకుంటూ ఆయిల్లో ఒక 5 మినిట్స్ వేయించండి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా వేయించండి. తర్వాత అందులో 1 టీ స్పూన్ పసుపు, ముందుగా ఒలుచుకున్న స్వీట్ కార్న్ గింజలు, అలాగే అందులో టమాటా ముక్కలు కూడా వేసి బాగా వేయించండి. అలా కదుపుతూ ఉండండి ఆయిల్లో. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత కరివేపాకు కొంచెం, అందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసి బాగా కలుపుకోండి. పెరుగు మొత్తం కలిసేలా కలుపుకోండి. తర్వాత అందులో 1.5 టేబుల్ స్పూన్ల మసాలా పౌడర్, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసి బాగా కలుపుకోండి. ఆ తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యంను కూడా వేసి రైస్ మొత్తం కలిసేలా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత రైస్ని ఒక 5 మినిట్స్ వేయించండి, మసాలా మొత్తం పడుతుంది. తర్వాత అందులో ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల వాటర్ తీసుకోండి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆవిరి మొత్తం పోయాక మూత తీసి ఒక్కసారి బిర్యానీ మొత్తం కలుపుకోండి పైన కింద. తర్వాత ఇలా ప్లెయిన్ బిర్యానీ తిన్నా బాగుంటుంది, లేదు అంటే రైతా లేదా చికెన్ కర్రీ, ఆలు కుర్మాతో కలిపి తిన్నా టేస్ట్ బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.